హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఇప్పటి వరకు నేను పెట్టిన వాటిల్లో లాంగ్ వీడియోస్లో ఎక్కువ కుకింగ్స్, ఇంకేమన్నా పూజకు సంబంధించిన వీడియోసే పెట్టానన్నమాట. సో ఈరోజైతే నేను పెట్టే వీడియో ఎంత సమస్యలున్నా, ఇంట్లో మనీ ప్రాబ్లం ఉన్నా, మనం ఏమన్నా కోరికలు తీరని ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటికన్నమాట. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నాను. మమ్మల్ని అయితే రెండు సంవత్సరాలండి, రెండు సంవత్సరాల నుండి ఒక సమస్య మాత్రం మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ సమస్య వల్ల మాకు కొన్ని రావాల్సినవి కూడా రాకుండా అంతే ఆగిపోతున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి రెండు నెలల నుంచి అయితే అనుకుంటున్నాను ఇలా పరమశివునికి ముడుపైతే కడదామని అనుకుంటున్నాను. అస్సలు కుదరట్లేదండి ముడుపు కట్టడానికి కూడా. అసలు ఇంట్లో ఎప్పుడు మామూలుగానే పూజ చేసుకుంటున్నా అన్నీ బాగానే ఉన్నాయిలే కానీ ముడుపు కడదాం అనుకునే టయానికి ఒకసారి అయితే మా పిల్లలిద్దరికీ అసలు బాగలేదు. బాగలేకపోవటం వల్ల అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అప్పుడు కూడా మిస్ అయిపోయింది కడదాం అనుకున్నా. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెప్టెంబర్లో అయిపోయింది, ఇంకా అక్టోబర్లో అన్నా కట్టుకుందాంలే అనుకుంటే వేరే పని ఉండి మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళాల్సి వచ్చిందనమాట. అంటే మాస శివరాత్రి రోజు కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నారనమాట. అందుకనే ఆ రెండు నెలల్లో ట్రై చేస్తే కానీ కుదరలేదనమాట. ఆ రెండు నెలల్లో ఆ టయానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంకెట్లోనో కార్తీక మాసం వచ్చేసింది కదా, అందుకని ఇంక ఈ నెలలోనన్నా కడదాంలే అని చెప్పేసి అయితే ఈ నెలలో ఎప్పుడన్నా కట్టుకుందాం. యాక్చువల్ అయితే ఈ వీడియో సోమవారం అయితే తీసానమాట. ఈరోజు అయితే పోస్ట్ చేయడానికి నాకంటే టైం సరిపోలేదు, పిల్లలతో కుదరలేదు. అందుకని ఇంక ఈ రోజు అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అది అసలు ముడుపు ఎట్లా కట్టుకోవాలి ఏంది అనేది అయితే నేను వివరంగా క్లారిటీగా అయితే చెప్తున్నాను అనమాట. సో నేను నేనైతే ముందుగా ఒక వైట్ కలర్ కర్చీఫ్ అయితే తీసుకొని పసుపు నీళ్ళల్లో వైట్ అనేది కనపడకుండా పసుపు నీళ్ళు బాగా అయితే పసుపు క్లాత్ లాగా అయితే తయారై చేసుకొని ఆరబెట్టుకున్నాను అనమాట. ఇంట్లో ఫ్యాన్ కింద తడి అనేది ఎక్కడా లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే తీసుకున్నాను. కింద ఒక క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్ మీద ఇంక పసుపు గుడ్డ అయితే వేసుకున్నాను అనమాట. అన్నట్లు ఇంక కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, గంధం, ఇంకా అక్షింతలు, ఇంకా నాది ఇంకా మీ ఇష్టం అండి. డబ్బుల విషయానికి వచ్చేప్పటికైతే మీ దగ్గర ఎంత ఉంటే అంత పెట్టుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎక్కువ అమౌంట్ కూడా లేవన్నమాట. సో అందుకని పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, నూట ఎనిమిది ఇట్లా ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టుకు పెట్టుకోవచ్చు. సో నా దగ్గర అయితే అంత అమౌంట్ లేదు. సో అందుకని ఇరవై ఒక్క రూపాయి అయితే పెట్టుకొని కొంచెం అక్షింతలు కూడా వేసుకొని కొంచెం బియ్యము, ఎండు ఖర్జూరాలు కూడా పెట్టుకుంటారు, కానీ నా దగ్గర అవైలబుల్గా లేదనమాట. సో ఎండు ఖర్జూరాలు అయితే పెట్టలేదనమాట. ఇంకా కొబ్బరికాయతో కూడా పెట్టుకుంటారంట ఫ్రెండ్స్. కానీ కాకపోతే ఇప్పుడు మనం కోరుకున్న కోరిక ఎప్పుడు పట్టి ఎప్పుడు ఎన్ని నెలలకు పట్టిద్దో ఏమో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకని అయితే కొబ్బరికాయ కూడా పెట్టలేదనమాట. సో ఇంతవరకే అన్నీ వేసుకొని ఇంకా ముడుపు అయితే కట్టుకోవాలన్నమాట. నేనైతే ఆ శివయ్యకి కట్టుకుంటున్నాను, ఆ పరమశివునికి. మరి ముడుపు అయితే కడుతున్నాను, మన కోరిక తీరుస్తాడని నమ్మకంతోనే అయితే కడుతున్నాను అనమాట. ముడుపు అయితే కట్టిన తర్వాత ఇంకా గంధంతో అయితే ఆ మూడు నామాలు అయితే పెట్టాను. గంధం అంటే ఆ శివయ్యకి కడుపు కడుతున్నాం కాబట్టి మూడు నామాలు అయితే పెట్టి కుంకుమ బొట్టు అయితే అయితే బొట్టు అయితే పెట్టాను అనమాట. ఇలా కట్టుకున్న తర్వాత మనం పూజ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, పూజ చేసుకున్న దగ్గరే ఇంకా ఆ శివుడు పార్వతుల పటం పక్కనే పెట్టుకున్నాను అనమాట. ఆ ముడుపు కూడా పెట్టుకొని నా మనసులో ఉన్న కోరికను కూడా కోరుకున్నాను. ఇంకో విషయం, మీరు ఏ గుడి దగ్గరికి వెళ్ళి సమర్పించుకుంటారనుకుంటున్నారు?